నమస్కారం అండి సాధకులారా. ఇప్పుడున్న ఈ యొక్క కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి చిన్న విషయానికి ఆందోళనకు గురవుతున్నారు. తద్వారా వారిలో అధికంగా భయం క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే వీరు ప్రతిదానికి కూడా భయపడడం మొదలు పెడుతున్నారో నెమ్మది నెమ్మదిగా వీరికి తెలియకుండానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ యొక్క డిప్రెషన్లోనే జీవిస్తున్నారు. నా యొక్క జీవితంలో నేను ఏది సాధించలేను, నేను ఏ విధంగా ముందుకు వెళ్ళలేను అంటూ రకరకాల ఆలోచనలను వారి యొక్క మెదడులో క్రియేట్ చేసుకుంటూ ఏం చేయాలో తెలియకుండా వారు కన్ఫ్యూజన్లో జీవించడం జరుగుతుంది. అయితే వీరు ఇటువంటి పరిస్థితుల్ని ఎందుకు ఎదుర్కొంటున్నారంటే, వీరి యొక్క జీవితం మొదలైనప్పటి నుండి రకరకాల విషయాల గురించి వీరు వినడం మొదలు పెడతారు. విన్నప్పుడు వారికి ఇలా జరిగిందంట, వీరికి ఇలా జరిగిందంట అంటూ రకరకాల విషయాలు విన్నప్పుడు వారిలో కొంచెం భయం క్రియేట్ అవుతుంది. భయం క్రియేట్ అయినప్పుడు అటువంటి సంఘటనలు నా యొక్క జీవితంలో ఎదురవుతే నేను ఎలా ఎదిరించాలి, నా జీవితం కూడా అలాగే నాశనం అయిపోతుందేమో, నేను ముందుకు వెళ్ళలేనేమో అంటూ వారు నెమ్మది నెమ్మదిగా వీరు తెలుసుకున్న విషయాలకి కొన్ని ఆలోచనలను జోడించి తద్వారా ఒక పెద్ద ఊహని క్రియేట్ చేసుకుంటారు. ఆ ఊహ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పెరిగి ఒక మహావృక్షంలా మారి వారిలో భయాన్ని క్రియేట్ చేస్తుంది. మరికొందరు జీవితంలో ఎలా ఉంటుందంటే, వారు కొన్ని కొన్ని సందర్భాలలో ఊహించలేని కొన్ని విపత్కరమైన సందర్భాల్లో పడిపోతున్నారు. పడినప్పుడు అక్కడ జరిగిన సంఘటన వారిలో తీవ్రమైన భయాన్ని క్రియేట్ చేస్తుంది. ఆ భయం అనేది వారి యొక్క సబ్కాన్షియస్ మైండ్లో బలంగా ముద్రితమై వారిలో ఉండిపోతుంది. వారు ఆ యొక్క సిచ్యువేషన్ నుంచి బయటపడినా సరే తర్వాత అటువంటి సంఘటనలు ఎదురైనప్పుడు, రకరకాల విషయాలు చూసినప్పుడు ఏదైతే వీరి యొక్క మెదడులో బలంగా నాటుకుపోయి ఉందో ఒక భయంకరమైన సంఘటన, అది వారిలో భయాన్ని క్రియేట్ చేస్తుంది. తద్వారా వారు ప్రతి దానికి భయపడడం కానీ, ఆందోళనకు గురవడం కానీ, తద్వారా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది. ఉదాహరణకి ఎలాగంటే, ఒక 6 నుండి 7 సంవత్సరాలు వయసు ఉన్న పిల్లవాడు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆడుకుంటున్నాడు. అనుకోకుండా ఈ పిల్లవాడు ఆ యొక్క స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. అయితే ఈ పిల్లవాడికి ఆ స్విమ్మింగ్ పూల్లో ఉండే నీరు అసలు అందట్లేదు. అలాగే ఈ పిల్లవాడికి ఈత కూడా రాదు. తద్వారా ఆ పిల్లవాడికి అందలేకపోవడం వల్ల బ్రతికేందుకు చేతులను రెండు ఆడిస్తున్నాడు. ఆడించడం, కాళ్ళు కూడా ఆడిస్తున్నాడు. ఎంత ఆడిస్తున్నా సరే తను బయటికి రాలేకపోతున్నాడు. ఓ పక్క నుంచి తీసుకుంటున్న శ్వాస అనేది సరిగ్గా ఆడడం లేదు. మరోవైపు నుంచి నీళ్లు తాగేస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మొదట్లో అనేక రకాల ఆలోచనలు, నేను చచ్చిపోతానేమో, మా అమ్మ నాన్న మళ్ళీ చూడలేనేమో, నేను ఎలా బయటపడాలి, ఏం చేయాలి ఏం చేయాలి అంటూ కంగారులో నన్ను ఎవరైనా కాపాడండి, నన్ను ఎవరైనా కాపాడండి అంటూ గట్టిగా అరుస్తున్నాడు. అలా అరిసే కొలది తనకి బాడీలో ఎనర్జీ అనేది పూర్తిగా తగ్గిపోతుంది.
ఓ పక్క నుంచేమో తను ఎంత ప్రయత్నిస్తున్నా ఆ నీటిలో నుంచి బయట రాలేకపోతున్నాడు. మరో పక్క నుంచేమో తన బాడీలో శక్తి అనేది తగ్గిపోతుంది. ఇంకా నీళ్లు తాగేస్తున్నాడు. ఇంకా చచ్చిపోతాను అనుకునే సమయంలో ఒక వ్యక్తి వచ్చి ఆ పిల్లవాడిని కాపాడడం జరిగింది. ఎప్పుడైతే ఆ పిల్లవాడు ఆ యొక్క భయంకరమైన సంఘటన నుండి బయటపడ్డాడో అప్పుడు ఆ యొక్క సిచ్యువేషన్ అనేది ఆ కుర్రవాడి మైండ్లో బలంగా నాటుకుపోవడం జరుగుతుంది. నాటుకుపోయి అప్పుడు తను ఏదైతే భయాన్ని అనుభవించాడో, ఏదైతే సంఘటన తనలో చావు దాకా తీసుకుని వెళ్ళిందో అది బలంగా సబ్ కాన్షియస్ మైండ్లో ముద్రితమై కూర్చుంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ పిల్లవాడు నెమ్మది నెమ్మదిగా ఒక 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఒక పెద్ద వ్యక్తిలా మారిన తర్వాత కూడా ఈ యొక్క పిల్లవాడికి ఏదైనా స్విమ్మింగ్ పూల్ని చూసినా, లేక సముద్రాన్ని చూసినా, జలపాతాన్ని చూసినా సరే తన యొక్క గతంలో తను ఏదైతే ఈ యొక్క నీటి ద్వారా ఎదుర్కొన్న ఇబ్బంది ఏదైతే ఉందో అది సబ్ కాన్షియస్ మైండ్లో బలంగా ముద్రితమై ఉండడం వల్ల అది నెమ్మదిగా గుర్తు చేస్తూ ఉంటుంది. ఏ నువ్వు ఆ నీటి దగ్గరికి వెళ్తే నువ్వు చావు దాకా వెళ్ళొస్తావు, వెళ్ళకు, మరణం నీ దగ్గరికి చేరుకుంటుందంటూ ఆ యొక్క వైబ్రేషన్ అనేది ఈ యొక్క వ్యక్తిని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. తద్వారా ఆ వ్యక్తి సముద్రాన్ని చూసినా, అలాగే వాటర్ ఫాల్స్ని చూసినా, అలాగే స్విమ్మింగ్ పూల్ని చూసినా మరలా భయపడుతూ ఉంటాడు. వాటి దగ్గరికి వెళ్ళేందుకు కూడా ప్రయత్నించాడు. ఇందువల్ల తన యొక్క జీవితంలో తను కుర్రవాడుగా ఉన్నప్పుడు ఎదుర్కొన్న ఆ యొక్క సంఘటన వల్ల, అలాగే చాలామంది జీవితాల్లో వారు తెలుసో తెలియకో కొన్ని కొన్ని పరిస్థితుల్లో చావు దాకా వెళ్ళి రావడం జరుగుతుంది. అలాగే అటువంటి సిచ్యువేషన్స్ని వారి యొక్క కళ్ళ ద్వారా వాళ్ళు చూడడం కానీ వినడం కానీ జరుగుతుంది. తద్వారా వారిలో భయంకరమైన భయం అనేది ఏర్పడుతుంది. ఆ భయం నెమ్మది నెమ్మదిగా పెరిగి ఒక మహావృక్షంలా మారి వారిని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా రకరకాల ఊహలతో గతంలో జరిగిన సంఘటనల వల్ల ఇప్పుడు ఈ క్షణంలో భయపడడం జరుగుతుంది. అయితే నార్మల్గా మనిషికి భయం అనేది ఉండదా అంటే ఖచ్చితంగా మన యొక్క పుట్టుకతో మనకి పెద్ద పెద్ద శబ్దాలు వినడం వల్ల, అలాగే ఎత్తైన ప్రదేశాలు చూడడం వల్ల భయం అనేది కలుగుతుంది. కానీ మిగిలిన విషయాలన్నీ కూడా మనం చూడడం ద్వారా, వినడం ద్వారా, తెలుసుకున్న విషయాల ద్వారానే మనం భయపడడం జరుగుతుంది. ఉదాహరణకి ఎలాగంటే ఒక 2-3 సంవత్సరాలు ఉన్న పిల్లలపైన ఒక చిన్న ప్రయోగం చేయడం జరిగింది. ఆ యొక్క ప్రయోగం ఏంటంటే ఈ 2-3 సంవత్సరాలు ఉన్న పిల్లలు వారిని తీసుకుని వెళ్ళి ఎటువంటి విషం లేని సర్పాల పక్కన కూర్చోబెట్టారు. అయితే వీరి యొక్క తల్లిదండ్రుల యొక్క పర్మిషన్ తీసుకున్నారు. వారి యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క పిల్లల్ని చూస్తున్నారు. ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క పాములతో ఆడుకోవడం, ఆ పాములను గెల్లడం, ఆ పాములను పట్టుకోవడం, ఇలా రకరకాలుగా ఆ పిల్లలు ఆ పాములతో ఆడుకుంటున్నారు. కానీ ఆ పాములతో ఆడుకుంటున్నప్పుడు వారి యొక్క తల్లిదండ్రులను గమనించినట్లయితే వారు ప్రతి చిన్నదానికి కూడా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే పాము అనేది కుట్టడం వల్ల మనం చనిపోతామని, రకరకాలుగా చాలామంది చనిపోయారని, కాబట్టి పాము చాలా భయంకరమైనదని వారి యొక్క తల్లిదండ్రులు వారికి ఊహ తెలిసినప్పటి నుంచి వింటూ రావడం వల్ల పిల్లలు పాములతో ఆడుకుంటూ ఉంటే వారి యొక్క సబ్కాన్షియస్ మైండ్లో పాము వల్ల ప్రమాదం జరుగుతుందనే ఒక రకమైన ఆలోచన వారిని భయాందోళనకు గురి చేయడం జరుగుతుంది. కానీ పిల్లలు మాత్రం అసలు భయాందోళన లేకుండా పాములతో ఆడుకుంటున్నారు. అదేవిధంగా మన చుట్టూ ఉండే సమాజం నుండి మనం వింటున్న విషయాలు, చూస్తున్న విషయాలు, తద్వారా మనలో భయాందోళన క్రియేట్ అవుతుంది. దాన్నే నిజమని నమ్మడం వల్ల మనం పూర్తిగా అటు ముందుకి వెళ్ళలేక, ఇటు వెనక్కి రాలేక ఆ భయంలోనే జీవించడం జరుగుతుంది. కాబట్టి మనలో ఉండే ఈ యొక్క భయాందోళనని మనం ఎలా తొలగించాలి, దానికి మనం ఏం చేయాలి అంటూ ప్రతి ఒక్కరికి కూడా సందేహం ఉంది. ఒకటేనండి, మనలో ఏదైతే భయం కలిగిందో ఆ భయం అంతా కూడా చాలా వరకు మనం చూసినవి, విన్నవి ఇదే కదా. కాబట్టి ఇవన్నీ కూడా మన యొక్క సబ్కాన్షియస్ మైండ్లో బలంగా ముద్రితమయ్యాయి. అలాగే మన యొక్క అనుభవం ద్వారా మనం పొందినవి. ఎప్పుడైతే మన యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఈ యొక్క ఆలోచనలు, ఈ యొక్క సంఘటనలు బలంగా ముద్రితమై ఉన్నాయో వాటిని మనం పూర్తిగా డిలీట్ చేయాలి. ఎలాగైతే ఫోన్లో ఉండే ఎక్స్ట్రా డేటాని మనం ఎలాగైతే డిలీట్ చేస్తామో అలాగే సబ్కాన్షియస్ మైండ్లో ఉండే ఈ యొక్క నెగిటివ్ థింగ్స్ని, నెగిటివ్ ఆలోచనలని, అనుభవాల్ని తీసివేసినప్పుడే మీరు ధైర్యవంతంగా, సాహసవంతంగా మీ యొక్క జీవితాన్ని మీరు హాయిగా జీవిస్తూ ఆనందంగా మీ జీవితంలో మీరు ముందుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఉండే ఈ యొక్క ఆలోచనలను బయటికి తీసివేయాలంటే మనం ఏం చేయాలి అంటే మన సబ్కాన్షియస్ మైండ్కి సంబంధించిన కొన్ని క్లాసెస్ ఉన్నాయి. దాని ద్వారా మనం పూర్తిగా మనలో భయం ఎందుకు ఏర్పడుతుంది, భయాన్ని బయటికి తీసివేయాలంటే ఏం చేయాలి, దానికి అనుగుణంగా మనం ఎటువంటి యోగ సాధనా పద్ధతులు ప్రాక్టీస్ చేయాలి, ఎటువంటి ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయాలి, ఎటువంటి సాధన ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా మన జీవితాన్ని మనం మెలుచుకోవాలి అనే విషయాన్ని ఆ యొక్క క్లాసెస్ రూపంలో అందజేయడం జరుగుతుంది. అలా కాకుండా మీకు నేను వీడియోస్ రూపంలో అందజేసినా సరే మీరు 1-2 రోజులు ఆ యొక్క వీడియోస్ చూసి మీరు ధైర్యవంతంగా ఉండొచ్చు. కానీ తర్వాత మరలా మీరు నార్మల్గా మారిపోవడం జరుగుతుంది. అలా కాకుండా కొన్ని రోజులు మీరు యొక్క క్లాసెస్ తీసుకొని సాధన ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు ఒక నమ్మకం కలుగుతుంది. ఓకే, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు, నేను ముందుకెళ్లేందుకు నాకు ఒక మార్గం ఉంది, నేను దీని ద్వారా బయటపడతాననే ఒక ఆలోచన, ఒక నమ్మకం మీలో కలిగినప్పుడు మీరు పూర్తిగా ఈ యొక్క భయాందోళన నుండి బయటపడడం జరుగుతుంది. కాబట్టి ఇది 1-2 రోజుల్లో మన వీడియోస్ చూసి ఫాలో అవ్వడం ద్వారా జరిగేది కదండి. మినిమం ఒక 1 మంత్ పాటు మనం కొన్ని కొన్ని క్లాసెస్ అటెండ్ అయ్యి మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ ఎలా ప్రవర్తిస్తుంది, మన మనసు మనపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు తెలుసుకోవడం ద్వారానే మీరు ఈ యొక్క భయాందోళన నుండి బయటపడడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఆ విధంగా ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.